ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల క్రితం కురిసిన భారీ వడగండ్ల వానతో అన్నదాతకు తీరని నష్టం వాటిల్లింది. వేలాది ఎకరాల్లో అకాల వానల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. చేతికందే దశలో పంటలు వర్షం పాలు కావడంతో అన్నదాతలు కన్నీరు పెడుతున్నారు. కొన్ని రోజుల్లో పంట దక్కుతుందని అనుకుంటే వాన మొత్తం ఊడ్చేసిందని ఆందోళన చెందుతున్నారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల పరిధిలో వేల ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లింది. కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా పంటలు దెబ్బతిన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లితే ఒక్క కామారెడ్డి జిల్లాలోనే ఇరవై వేల ఎకరాలకు పైగా పంటల్ని రైతులు కోల్పోవలసొచ్చింది. వడగళ్లు, ఈదురుగాలులతో కూడిన వానలతో రైతన్నలు పూర్తిగా నష్టపోయారు. వరి, జొన్న, మొక్కజొన్న, మామిడి, బొప్పాయి, కూరగాయ పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వరి పంట చేతికందే సమయంలో కురిసిన రాళ్లవానతో చాలా గ్రామాల్లో వరి గింజలు పూర్తిగా రాలిపోగా కొన్ని చోట్ల పంట నేల కొరిగింది. కామారెడ్డి, బీబీపేట, బిక్కనూరు, దోమకొండ, రాజంపేట, పాల్వంచ మండలాల్లో పంటలకు భారీగా నష్టం వాటిల్లింది. వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనాల ప్రకారం పద్నాలుగు వేల ఐదు వందల యాభై మూడు మంది రైతులకు సంబంధించి ఇరవై వేల డెబ్బై ఒక్క ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని వ్యవసాయ అధికారుల అంచనా. పదహారు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఎకరాల్లో వరి, రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు ఎకరాల్లో మొక్కజొన్న, ఏడు వందల ఐదు ఎకరాల్లో జొన్నతో పాటు ఇతర పంటలు దెబ్బతిన్నాయి.
ఒక ఎకరకు మినిమము ముప్పై నలభై వేలు పెట్టినాము, ముప్పై నలభై వేలు పెట్టినాము, మొత్తం అయిపోయింది వడగళ్ళ నాశనం ద్వారా. దానికి ఖచ్చితంగా ప్రభుత్వము ఒక పదివేల నుండి ఇరవై వేల దాకా నష్టపరిహారం అందించాలి. రోడ్డు పాలైపోయినాము, అప్పుల పాలైపోయినాము, సమస్యలు బాగున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి.
మాది దాదాపుగా తొమ్మిది ఎకరాలు పొలము, రెండు ఎకరాల మొక్కజొన్న పూర్తిగా ఖరాబ్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ బెల్ట్ మొత్తం కంప్లీట్గా జీరో, ఐదారు గ్రామాలు జీరో అయింది.
ఐదారు ఐదారు గ్రామాలు
కనీసం ఇగో ఇక్కడ ఉంది కదా, ఇదాన్ని మొత్తం టోటల్గా వరి ఏం లేకుండా ఖరాబ్ అయిపోయింది.
వందకు వంద పర్సెంట్,
దయచేసి గవర్నమెంట్ మాకు ఆదుకోవాలి. మినిమం వందకు వంద శాతం నష్టమైంది.
వందకు వంద పర్సెంట్.
అయితే ఈ మధ్య మొన్న విపరీతమైన గాలులు, వడగాలులు, రాళ్ళు పడి ఇష్టం వచ్చినట్టు ఇగో చూస్తే ఇక కంటికి ఏడ్చుడు తప్ప మాకు ఏం ఆధారం ఏం లేదు. కాకపోతే ఒక నష్టపరిహారం ఒక యాభై వేలు ఇప్పిస్తే బాగుంటుంది. గౌరవమైన ముఖ్యమంత్రి జర దయచేసి మా బాధను అర్థం చేసుకొని మా అలాగే ఇంతకుముందు కూడా పదేళ్ళ పాలనలో మాకు ఒక్క రూపాయి ఎంత నష్టమైనా జరగలే. కానీ ఈ గవర్నమెంట్ ఇస్తుందనే నమ్మకంతో మొన్న ధర్నా చేసిన దాన్ని బట్టే మాకు ఇస్తాడనే నమ్మకం కలిగింది. కాకపోతే అన్నట్టు ఒకటి రుణమాఫీ కూడా ఓ రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తే చాలా సంతోషము. మామిడి తోటలు అయితే మొత్తం మా మామిడికాయలు అయితే.
మొత్తం నలభై చెట్లు, మొత్తం మామిడి తోటలు, పొలము, మక్క చేన్లు మొత్తం చాలా నష్టపోయింది.
మొక్కజొన్న, వరి, మామిడి తోట మొత్తం నాశనం అయిపోయింది.
నిజామాబాద్ జిల్లాలో ఆరు వేల యాభై ఎనిమిది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నట్టు వ్యవసాయ అధికారుల ప్రాథమిక అంచనాలో తేలింది. నలభై నాలుగు గ్రామాల్లో మూడు వేల డెబ్బై ఆరు ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా వేశారు. అత్యధికంగా వరి పంటకు నష్టం వాటిల్లినట్లు గుర్తించారు. పంట నష్టంపై కామారెడ్డి జిల్లాలో రైతులు జాతీయ రహదారిపై ఆందోళన సైతం చేశారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కృష్ణారావు ఉమ్మడి జిల్లాలో పంటల్ని పరిశీలించి ఆదుకుంటామని తెలిపారు.
ఆ నివేదికలు రాగానే రాష్ట్రంలో ఈ యొక్క వడగండ్ల బారిన పడేటువంటి రైతాంగానికి వాళ్ళ ఖాతాలకు ఎకరానికి పదివేల చొప్పున వాళ్ళకు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఒక రమ ఒక రకమైనటువంటి ఒక భరోసా. రెండవది, రేపు వచ్చే వానాకాలం నుంచి ఇటువంటి ప్ర ప్రకృతి వైపరీత్యాలు ఎక్కడ జరిగినా కూడా ఏ రైతాంగం నష్టపోకుండా ఉండడం కోసం ఇన్సూరెన్స్ చేసి, అంటే క్రాప్ ఇన్సూరెన్స్ చేసి ఆ ప్రీమియం మొత్తం కూడా రైతాంగం తరఫున ప్రభుత్వమే భరించి మొత్తం రాష్ట్ర రైతాంగానికి సుమారుగా డెబ్బై లక్షల రైతాంగం ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ ప్రీమియం భరించి క్రాప్ ఇన్సూరెన్స్ చేసి ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారా కూడా ఆ రైతులను ఆదుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలో అత్యధికంగా పంటలు కోల్పోయి దెబ్బతిన్న తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.